అమ్మా, గాడిదల్ని ఈ విధంగా వాడుతున్నారనమాట. ఇదిగోండి, ఇది ఆరో లేక్. దీంట్లోకి వెళ్ళడం కూడా కొంచెం కష్టంలాగే ఉంది. వెళ్ళేసి వచ్చేద్దాం. జారిపోద్ది, జాగ్రత్తగా నడవాలి. వామ్మో, చూసారు కదా, జస్ట్ మిస్ వెళ్ళిపోయేవాడిని. జాగ్రత్తగా నిదానంగా అడుగులో అడుగు. అబ్బా, ఆరు లేకులు టచ్ చేద్దాం, అయిపోయింది. మరి ఆ ఏడో లేక్ ఎలా ఉంటుందో. అన్ని లేకులు దాదాపుగా ఒకటే రంగులో ఉన్నాయండి, పెద్ద నాకు డిఫరెన్స్ ఏమనిపించలా. నేను గూగుల్లో చూసినప్పుడు రంగులు రంగులు మారుతాయి అన్నారు, అలా ఏం లేదు, అంతా ఒకేలా ఉంది. కాకపోతే ఒక్కొక్క లేక్ దూరం వచ్చాం, ఆరు లేకులు. ఇంక ఏడో లేకు అది ఆ ట్యాక్సీలో మనల్ని కొంత దూరం తీసుకెళ్తే కొంత దూరం నడవాలి, ట్రెక్ చేయాలి, మౌంటైన్ ఎక్కాలి ఏదో అన్నారు. చూద్దాం ఇంకా అక్కడికి వెళ్ళి. అమ్మా, ఇది చూస్తానికి దగ్గరలా కనపడింది, కానీ ఎంత ఉందో చూస్తున్నారు కదా లేక్ దగ్గరికి రావడానికి దూరమే. అలాగే ఎంతోమంది విదేశీయులు కూడా ఇక్కడికి వస్తున్నారు. బాయ్ బాయ్ ఆరు నెంబర్ లేక్. నేనేది ఇంకా గాడిద పైన తిరుగుతున్నాడు. సలాం వాలేకుమ్.